నమస్కారం, అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆ, ఈ స్విగ్గీ, జొమాటో లాంటి ఫుడ్ డెలివరీ యాప్స్ విషయం చూద్దాం. ఈ మధ్య చాలామంది అంటే ఆర్డర్ చేసిన దానికన్నా బిల్లు ఎక్కువ వస్తోందని కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. ఆ సమాచారం మీదే ఈరోజు మన పరిశీలన. ఎందుకిలా జరుగుతోంది? ప్రధానంగా వినిపిస్తున్న కంప్లైంట్ ఏంటంటే, ఒక ఆర్డర్కి దగ్గర దగ్గర వంద రూపాయల దాకా ఎక్కువే పడుతోందని. అంటే ఫుడ్ కాస్ట్కి అదనంగా ఇవన్నీ డెలివరీ, ప్యాకేజింగ్, మళ్ళీ ఈ ప్లాట్ఫామ్ ఫీజులు చాలా ఎక్కువ అవుతోందనిపిస్తోంది చాలామందికి.
అవును, నిజమే. మన దగ్గరున్న సమాచారం కూడా అదే చెప్తోంది. సోషల్ మీడియాలో స్క్రీన్ షాట్లు కూడా పెడుతున్నారు. అంటే అసలు ఫుడ్ ధర ఒకటైతే ఈ అదనపు ఛార్జీలన్నీ కలిపి కొన్నిసార్లు దాంతో సమానంగా ఉంటోందంటున్నారు.
ఓహ్,
ముఖ్యంగా GST తగ్గించినా కూడా ధరలు తగ్గలేదు అనే పాయింట్ బాగా వినిపిస్తోంది.
పెద్ద ప్రశ్న.
ఖచ్చితంగా. అక్కడే అసలు విషయం ఉంది. సోర్సెస్ చూస్తే ఈ అదనపు ఛార్జీల్లో చాలా రకాలున్నాయి.
అంటే?
డెలివరీ ఫీజు ఒకటి, రెస్టారెంట్ వాళ్ళు వేసే ప్యాకేజింగ్ ఛార్జీలు, ఇంకా ఈ యాప్ వాళ్ళు వేసే ప్లాట్ఫామ్ ఫీజు, కన్వీనియన్స్ ఫీజని రకరకాల పేర్లతో వసూలు చేస్తున్నారు.
సరే. ఓకే. హ్మ్. ఆ, అవును, ఇది కొత్తగా వచ్చింది కదా ఈ ప్లాట్ఫామ్ ఫీజు అనేది.
అవును. అలాగే డిమాండ్ ఎక్కువ ఉన్నప్పుడు సర్జ్ ప్రైజింగ్ అని కూడా యాడ్ అవుతుంది కొన్నిసార్లు.
అంటే ఇవన్నీ కలిపి ఆ వంద దాకా వెళ్తోందన్నమాట.
ఆ సుమారుగా. కొన్ని ఆర్డర్లపై ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు.
మరి GST తగ్గించినా ఎందుకు ఉపయోగం లేదంటున్నారు?
ఎందుకంటే రెస్టారెంట్ మెనూ మీద GST తగ్గినా ఈ యాప్స్ వేరే ఛార్జీలు పెంచడమో లేక కొత్తవి పెట్టడమో చేస్తున్నాయి కదా.
ఓ, అంటే ఒకవైపు తగ్గుతే ఇంకోవైపు పెంచుతున్నారా?
ఆ వినియోగదారుల భావనైతే అలాగే ఉంది. అయితే కంపెనీలేం చెప్తున్నాయంటే వాళ్ల ఆపరేటింగ్ కాస్ట్స్ పెరిగాయని.
అంటే ఏ రకమైన ఖర్చులు?
అంటే ఉమ్, పెట్రోలు, డీజిల్ ధరలు పెరిగాయి కదా, డెలివరీ పార్ట్నర్లకు ఇచ్చే పేమెంట్సు ఇలాంటివన్నీ పెరిగాయని వాళ్ల వాదన.
సరే, అది కొంతవరకు నిజమే కావచ్చు. కానీ ఈ పెంచిన ఛార్జీలు నిజంగా ఆ పెరిగిన ఖర్చులకు తగ్గట్టుగానే ఉన్నాయా, లేక ఇది వేరే ఏదైనా స్ట్రాటజీనా? అంటే ధరలు నిర్ణయించడంలో?
అదే అసలు ప్రశ్న. మనం సమాచారం చూస్తే ఇది కేవలం ఖర్చుల పెరుగుదల వల్లే అని చెప్పలేమేమో. కొంతమంది ఎనలిస్టులేమంటున్నారంటే మార్కెట్లో వాళ్లకున్న డామినెన్స్ని వాడుకుని కూడా ధర పెంచుతున్నారేమో అని.
అంటే కాంపిటీషన్ తక్కువగా ఉండటం వల్ల?
ఆ అది ఒక కారణం కావచ్చు. ఇంకా ఈ ఛార్జీల విషయంలో పూర్తి పారదర్శకత లేదు కదా.
నిజమే, ఏ ఫీజు దేనికి వేస్తున్నారో స్పష్టంగా చెప్పట్లేదంటారా?
చాలా సందర్భాల్లో క్లారిటీ ఉండట్లేదు. అంటే ప్లాట్ఫామ్ ఫీజు ఎందుకు, కన్వీనియన్స్ ఫీజు దేనికి అని యూజర్లకు సరిగ్గా అర్థం కావట్లేదు.
అంటే మొత్తం మీద చూస్తే ఈ స్విగ్గీ, జొమాటో ఛార్జీల విషయంలో కస్టమర్లలో అసంతృప్తి అయితే స్పష్టంగా ఉంది. ముఖ్యంగా ఆ GST బెనిఫిట్ అందట్లేదనే ఫీలింగ్, ఈ అదనపు ఛార్జీల భారం, ఇవి మెయిన్ పాయింట్స్.
అవును. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ పరిస్థితి భవిష్యత్తులో ఈ ఫుడ్ డెలివరీ ఇండస్ట్రీ ధరల విధానాన్ని ఎలా మారుస్తుందో చూడాలి. అంటే ఈ ఎక్కువ ఛార్జీలు నిజంగా నిర్వహణ ఖర్చుల కోసమేనా, లేకపోతే ఇది మార్కెట్ని, ధరల్ని కంట్రోల్ చేసే వ్యూహంలో భాగమా? దీనిమీద స్పష్టత రావాలి.
మరి దీని ప్రభావం ఎలా ఉండొచ్చంటారు?
అంటే వినియోగదారులు ఖచ్చితంగా ఎక్కువ పారదర్శకత కోరుకుంటారు. అసలు ఈ ఛార్జీలు ఎందుకు వేస్తున్నారో చెప్పమని అడగొచ్చు.
అవును.
ఇది మ్మ్, కస్టమర్ల హక్కులకి, కంపెనీల లాభాలకి మధ్య ఒక బ్యాలెన్స్ ఎలా ఉండాలి అనే చర్చను మళ్ళీ మొదలుపెడుతుంది.
అంటే ప్రభుత్వాలు గానీ రెగ్యులేటరీ బాడీస్ గానీ ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందంటారా?
చెప్పలేం. వినియోగదారుల నుంచి ఒత్తిడి పెరిగితే ఏదైనా జరగొచ్చు.
సరే, ముగింపుగా ఒక ఆలోచన వదిలిపెడదాం. మనం ఇంటి దగ్గరికే ఫుడ్ తెప్పించుకుంటున్నందుకు ఆ సౌకర్యం కోసం ఈ ధర చెల్లిస్తున్నామా, లేక ఈ ప్లాట్ఫామ్స్ మార్కెట్లో తమకున్న పట్టును ఉపయోగించుకుని వాళ్లకు కావాల్సిన ధరని మన మీద రుద్దుతున్నాయా? ఇది ఆలోచించాల్సిన విషయం. సరే, ఈ అంశంపై మీ అభిప్రాయాలేంటో కూడా మాకు తెలియచేయండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం.